కాంగ్రెస్ పార్టీ నాయకులు మసిపూసి మారేడు కాయలు చేయడం మానుకోవాలని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కాడం ఆంజనేయులు అన్నారు. జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్లో ఉన్న పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్పై అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారన్నారు. గతంలో శ్రీనివాస్ గౌడ్ చేసిన అభివృద్ధి ఇష్టం లేకే ఆయనపై అవాకులు చవాకులు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలకు మరిన్ని సేవలు అందించేందుకు శాంతనారాయణ గౌడ్ ట్రస్ట్ ఏర్పాటు చేశారని అన్నారు. ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు పోటీ పరీక్షలకు అన్ని రకాల మెటీరియల్స్ను అందించామని పేర్కొన్నారు. మళ్లీ అధికారంలోకి వస్తామని శాంతనారాయణ గౌడ్ ట్రస్ట్ను కొనసాగిస్తామని పేర్కొన్నారు.
డిసిసి అధికార ప్రతినిధి వినోద్ కుమార్ గారు ఈ ప్రపంచంలో లేని ఒక కొత్త వింతను కనుక్కున్నట్టు, ఆ వింత వింటే, ఆ వింత చూస్తే పాలమూరు ప్రజలంతా పూర అయోమయం గురై ఆనందోత్సవాలు చేసుకుంటారని చెప్పేసి ఆశించి ఒక విషయాన్ని తెలియజేయడం జరిగింది. వారికి వారు ఏర్పాటు చేసిన సమావేశానికి సమాధానంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అయితే శ్రీనివాస్ గౌడ్ గారు మా నాయకుడు, తను చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలతో పాటు గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాను, ఈ పాలమూరు పట్టణాన్ని అనేక రంగాల్లో అభివృద్ధి చేయాలనే సంకల్పంతో అన్నో ఎన్నో రకాల కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ ఈ పట్టణంలో, ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్న అన్ని కుల సంఘాలకు, అన్ని అన్ని మతాలకు, అన్ని వర్గాలకు ప్రభుత్వ భూమిని ఎకరాలుగా, అదేవిధంగా గజాలుగా చేసి వాళ్ళకి ఇచ్చి ఆ స్థలాల్లో వాళ్ళు బిల్డింగులు కట్టుకొని వారి వారి యొక్క సంఘాల కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే వారు వారు చేస్తున్న సేవలను విస్తరించడానికి వారు ఒక వాళ్ళ అమ్మ పేరు మీద, వాళ్ళ నాయన పేరు మీద శాంతా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అని రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలో ప్రారంభం చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా గతంలో మీకు అందరికీ తెలుసు, కరోనా సమయంలో దాదాపు ఈ పట్టణంలో ఉన్న అనేక మంది పేదవారికి, వేలాది మంది పేదవాళ్లకు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, అనేక మంది బీద విద్యార్థులు, నిరుద్యోగులు ఎస్ఐ కోచింగ్ చేసుకుంటుంటే, అదేవిధంగా గ్రూప్ వన్ వాళ్లకు, అదేవిధంగా ఇతర పోటీ పరీక్షలకు సిద్ధమైన అభ్యర్థులకు స్టడీ మెటీరియల్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, కరోనాలో అనేక రోజులు ఎక్కడ తిండి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకు భోజనాలు కూడా పెట్టడం జరిగింది ఆ ట్రస్ట్ ద్వారా. అంతేకాదు, విద్యార్థులకు సైకిల్స్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా తన యొక్క అభివృద్ధి కార్యక్రమాలను తన సొంతంగా కూడా నిర్వహించాలి, ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే ఉద్దేశంతో ట్రస్ట్ ఏర్పాటు చేసి చేస్తే వారు ఆ ట్రస్ట్ను తప్పుపడుతూ ఆ ట్రస్ట్ పేరు మీద ప్రభుత్వ భూమిని కాజేసిండని, ఆ భూమిలో బిల్డింగ్ కట్టిండని, ఆ భూమిని ఇమీడియట్గా ప్రభుత్వానికి రిటర్న్ చేయాలని చెప్పేసి ఆ పైసలు తన జేబులోంచి ఇవ్వాలని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వారు. కానీ వారికి చెప్తా ఉన్నాం మేము, ట్రస్ట్ ఏర్పాటు చేయడం అనేది ఒకరి హక్కు. అది మీ నాయకులు కూడా చాలా ట్రస్టులు ఉన్నాయి. జిఎంఆర్ ట్రస్ట్ లేదా? ఆ ట్రస్ట్ ఏం యాక్టివిటీ చేస్తూ ఉంది అది చూసుకోండి ఒకసారి. ప్రతి నాయకుడు ట్రస్ట్ ఏర్పాటు చేస్తారు వాళ్ళ యొక్క సేవలు విస్తరించడానికి, ప్రభుత్వ పనులతో పాటు సొంతంగా కూడా సర్వీస్ చేయాలి, నేనుతో నాతో పాటు నా కుటుంబం కూడా చేయాలనే ఉద్దేశంతో ట్రస్ట్ ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా ఏర్పాటు చేసిన ట్రస్టే తప్ప అది సొంతం కోసం ఏర్పాటు చేసింది కాదు. ఇప్పటికీ చెప్తా ఉన్నాం, ఆ ట్రస్ట్ ప్రజలకు ఉపయోగపడేది, భవిష్యత్తులో కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది. ఆ భూమి కానీ ఆ ట్రస్టుకు ఆ ట్రస్ట్లో ఆ ప్లేస్లో ఉన్న భవనాన్ని కానీ శ్రీనివాస్ గౌడ్ సంకలెట్టుకొని ఏం తీసుకొని పోడు, అది భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడుతుంది. వారు ఒక మంచి ఆశయంతో అనాథ పిల్లల కోసం, వాళ్ళు అంటారు వికలాంగులు, వికలాంగుల కోసం కాదు, అనాథ పిల్లల కోసం. అనాథ పిల్లలు చదువుతో పాటు చదువుతో పాటు ఆటల్లో కూడా ముందు ఉండాలి. తను ఒక స్వయంగా రాష్ట్ర మంత్రి ఉన్నాడు కాబట్టి ఆ స్పోర్ట్స్లో స్పోర్ట్స్ మంత్రి కాబట్టి నా జిల్లాకు కూడా స్పోర్ట్స్ రంగంలో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అనేక రకాల కార్యక్రమాలు చేసిండు. అందులో భాగంగా ఇది కూడా ఒకటి పెడితే బాగుంటుంది. ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా అనాథ పిల్లలకు చదువుతో పాటు ఆటలు, కోచింగు, వసతి, భోజనం అన్నీ ఏర్పాటు చేసి ఆ పిల్లల్ని ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో, మంచి ఆశయంతో, సంకల్పంతో తోటి ఏర్పాటు చేసిన సంస్థ అది. ఆ సంస్థను తప్పుపడుతూ ఈరోజు వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మేము మాట్లాడుతూ ఉన్నాం వాళ్ళకు, అయ్యా మీకు అధికారం ఇచ్చింది, మీకు ప్రజలు అధికారం ఇచ్చింది. ఈ శ్రీనివాస్ గౌడ్ గతంలో ఏమేం పని చేసిండు, ఏమేమి గెలకాలి, ఏమి అది ఏమేమి బయటకు తీయాలని ఇయ్యలే అధికారం మీకు. మీకు ఎందుకు అధికారం ఇచ్చారు అంటే శ్రీనివాస్ గౌడ్ గారి కంటే మెరుగ్గా చేస్తారు. శ్రీనివాస్ గౌడ్ గారు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేసిన పాలమూరులో కనీసం మీరు వందల కోట్లనే చేస్తారు అని అనే ఆశతో ఇచ్చారు. అంతేకాదు, మీరు ఎలక్షన్ల టైంలో మాయమాటలు చెప్పి మోసపూరితమైన వాగ్దానాలు చేసి మోసపు హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీల పేరు మీద అధికారంకి వచ్చారు. వాటి మీద దృష్టి పెట్టకుండా ప్రజల మూడ్ను డైవర్ట్ చేయడానికి, అటెన్షన్ డైవర్ట్ చేయడానికి హైదరాబాద్లోనేమో ముఖ్యమంత్రి గారు హైడ్రా అంటారు, లేకపోతే పేరు మారుస్తామంటారు, టీ టీఎస్ తీసేసి టీజీ పెడతామంటారు, తర్వాత తెలంగాణ తల్లి బొమ్మ మారుస్తామంటారు. ఇవన్నీ ఎవరు అడిగారు మిమ్మల్ని? ఇవి చేస్తామంటే ఓట్లు వేసారా మీకు? ఏం చేస్తామంటే ఓట్లు వేసారు? మీరు ఆరు గ్యారెంటీల పేరు మీద ప్రజలను మోసం చేసి ఓట్లు మోసం చేసి ఓట్లు వేసుకుని తెర మీదకి వచ్చారు. అవి నెరవేర్చండి, మేము సంతోషపడతాం, మా ప్రజలు సంతోషపడతారు. అది చేయకుండా ఇక్కడనేమో ఇక్కడున్న ఇక్కడున్న నాయకులేమో రాష్ట్ర స్థాయిలో రేవంత్ రెడ్డి అది చేస్తాడు, జిల్లా స్థాయిలో కాన్స్టిట్యున్సీ లెవెల్లో వీళ్ళు ఇది చేస్తారు, దేవులాడతారు రోజు భూతార్థం పెట్టుకొని. ఏం దొరుకుతాయి శ్రీనివాస్ గౌడ్, ఏం ఏం దొరుకుతాయి, ఏం చేస్తారు మీరు? ఏం చేసేది ఉండదు. అది గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ జాగా, గవర్నమెంట్ బిల్డింగు గవర్నమెంట్కు ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది. శ్రీనివాస్ గౌడ్ తీసుకపోడు, అది గమనించండి మీరు. అది చేయకుండా అది కోడిగుడ్డు దొరికింది దాని మీద ఈకలు పీకుతామంటే ఈకలు ఉండవు, మీరు పీకేది లేదు. రైతు బంధు ఒక ఒక సీజన్కు పదకొండు వేల కోట్లు అవుతుంది మీ లెక్క ప్రకారమే. పదకొండు వేల కోట్లు అయితే రెండు సీజన్లు ఎగ్గొట్టి, రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి ఇరవై రెండు కోట్లు జమ చేసుకొని ఆ ఇరవై రెండు కోట్లకి వెళ్ళి పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేశారు. ఇంకా ఏడుంది మీరు ఎక్కడికి వెళ్ళి ఇచ్చారు పైసలు? మీరు ప్రజలకు తులం బంగారం ఇస్తామన్నారు. కళ్యాణ లక్ష్మి పేరు మీద కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు, మేము అదనంగా ఇంకో తులం బంగారం ఇస్తామన్నారు. అట్లా మోసం చేశారు. ఏడు తులం బంగారం స్కూటీలు ఇస్తామన్నారు, ఏడ ఉంది? మహిళలకు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు, ఏడ ఉన్నాయి? ఎందుకు ఇయ్యరు మరి? ఇవి అడుగుతారేమని చెప్పేసి మమ్మల్ని డిఫెన్స్లో పడేనికే లేనిపోని అని తీసి ఆడ కబ్జా పెట్టి ఎన్ని రోజులు చెప్తారా మీరు? అట్లా ఎన్ని రోజులు చెప్తారు చెప్పండి? ఫుల్ స్టాప్ లేదా ఇంకా మీ మాటలకు? చెప్తానే ఉంటారా? కబ్జాలు తీయండి. శ్రీనివాస్ గౌడ్ కబ్జాలు అంటారు కదా, ఒక కలెక్టర్ గారికి లెటర్ పెట్టండి. ఎవరి భూమి యాడ, ఎవరి భూమి ఏ సర్వే నెంబర్లా, ఇక్కడ ఏ శివార్లా ఎంత భూమి ఎవరి శ్రీనివాస్ గౌడ్ గారు కానీ వాళ్ళ కుటుంబంగా తీసుకున్నారో కలెక్టర్ గారు అప్లికేషన్ పెట్టుకోండి. నిజంగా ఉంటే ఆధారాలతో చూపెట్టండి. ఏది లేదు అంతా ఒక ఒకటి ఇట్లా ఇట్లా ఇసిరేస్తారు, బట్ట కాలుస్తారు, మీదేస్తారు. ఏం పద్ధతి అది? రాజకీయాన్ని రాజకీయంగా చేద్దాం అంతే తప్ప సొంత విషయాల మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రజల ముందు డైవర్ట్ చేసి మీరు ఏదో లబ్ధి లబ్ధి పొందాలనుకుంటే మాత్రం తప్పది. అది మానుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. అంతేకాదు, రాబోయే రోజుల్లో కూడా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే మీరు మమ్మల్ని ఎన్ని కుట్ర కుట్రలు చేసి కుతంత్రాలు చేసి జైలు పాలు చేయాలని చూసినా కేసులు పెట్టాలని చూసినా భయపడలేదు. ఇక్కడ అందరం కూడా జైలుకు పోయి వచ్చినాం. ఏదో రకరకాల కారణాల చేత దేశం కోసం, జాతి కోసం, తర్వాత సమాజం కోసం జైలు కోసం అందరం ఉన్నాం. ఇక్కడ మేము భయపడడం కాదు, మీరు మనం భయపెట్టే ప్రయత్నం చేయకండి. మీరు ఒకటే చేయండి. ఏం చేస్తారు మీరు? ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినారో అవి నెరవేర్చడానికి మీ అధిష్టానం కాళ్ళు పట్టుకోండి. అయ్యా మేము ఊర్లో కోనికి పరిస్థితి లేదు, కాబట్టి మీరు ఈ మాయమాటలు ఎక్కువ రోజులు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈ పాలమూరులో చాలా చైతన్యవంతులు ఈడ. కాబట్టి ఏదైనా ప్రజలకు ఇచ్చిన హామీలో నెరవేర్చే ప్రయత్నం చేద్దాం మనం. అట్లయితేనే మనకు ప్రజలు ఒప్పుకుంటారు తప్ప వేరే రకం ఒప్పుకోరు. ఒక బైలాస్ ఉంటుందండి ఏదైనా ట్రస్టుకు, ఒక రిజిస్టర్ సంస్థకి, రిజిస్టర్డ్ ఏజెన్సీ కానీ రిజిస్టర్ సంస్థ కానీ ఒక బైలా ఉంటుంది. ఆ బైలాలకు కొన్ని నామ్స్ ఉంటాయి. గవర్నమెంట్ జాగా తీసుకోవాలన్నా తీసుకోవద్దు అనేది ఉంటుంది. దాని ప్రకారం యాజ్ పర్ లీగల్ ఒక చట్ట ప్రకారము ఆ ల్యాండ్ను శాంతా నారాయణ గౌడ్ ట్రస్టుకు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. చట్ట ప్రకారమే అక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా చట్ట ప్రకారమే పోతాము. చట్టాన్ని అతిక్రమించిపోయే వ్యక్తులం కాదు, చట్టాన్ని అతిక్రమించే పరిస్థితి లేనే లేదు. తర్వాత హైదరాబాద్ లెవెల్ ఇంకొకటి, మేము నిన్ననే ధర్నా కూడా చేయడం జరిగింది, పాలాభిషేకం చేయడం. తెలంగాణ తెలంగాణ తల్లిని ఆమె ఆమె రూపాన్ని మార్చడం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమకారుల లోపల, తెలంగాణ ప్రజల లోపల తెలంగాణ తల్లి యొక్క రూపం వాళ్ళ గుండెల్లో ఉంది, వాళ్ళ మనసుల్లో ఉంది. ఆ రూపాన్ని చెడగొట్టనీకే, ఆ రూపాన్ని మార్చనీకే నీ ఎవరు నీకు ఎవరు అధికారం ఇచ్చారు? ప్రజలు అందుకోసం అధికారం ఇచ్చిర్రా నీకు? రేవంత్ రెడ్డి గారు, ప్రజలు మీకు తెలంగాణ తల్లిని మార్చడానికి అధికారం ఇచ్చిర్రా? టీ టీఎస్ తీసేసి టీజీ పెట్టడానికి అధికారం ఇచ్చిర్రా? చార్మినార్ బొమ్మ తీయడానికి అధికారం ఇచ్చిర్రా? అదేవిధంగా కాకతీయ కళాతోరణం తీయడానికి అధికారం ఇచ్చిర్రా? బతుకమ్మ తీయడానికి అధికారం ఇచ్చిర్రా? ఇది కాకుండా బతుకమ్మ తీసి నీ చేతి పెడతావు, ప్రజలు ఓట్లేయాలి. ఒకసారి వేసిరు కదా, ఒకసారి వేసిర్రు, వాళ్ళకి బుద్ధి వచ్చింది, వాళ్ళు ఏమ ఏమనుకుంటారో మీకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి ఈ ఈ మందిని మసి చేసి మారేడుకాయ చేసే మాటలు, మసి చేసి మసి ఊసి మారేడుకాయ చేసే చేష్టాలు రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యంగా మానుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
Audio Jungle.